ఇవాళ ఉన్న బిజీ స్కెడ్యూల్స్లో, ఈ మెంటల్ స్ట్రెస్లో, ఇంత నెగిటివిటీలో మనకున్న ఒక మంచి విషయం మెడిటేషన్, యోగా. సో దీన్ని మనందరం ఎంబ్రేస్ చేసుకుందాం, దీన్ని మనందరం పాటిద్దాం. ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించే కిషన్ రెడ్డి గారికి sir thank you sir, thanks a lot. మనందరి ఎంకరేజ్మెంట్తో ఇంకా ఎన్నో ఏళ్ళు ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు కిషన్ రెడ్డి గారు చేస్తారని ఆ, కోరుకుంటూ thank you everybody. అందరం కలిసి యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. జై హింద్.
Thank you అండి. సో ఇప్పుడు మనందరి favourite actor, supreme hero Sai Dharam Tej గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Good morning. ఎలా ఉన్నారు అందరికీ? ఆ, మనం ఒక చిన్న ఇదండి, ఆ, అందరూ దయచేసి బైక్ నడుపుతున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోండి ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్. దానివల్లే నేను ఇవాళ బతుకున్నాను. సో ప్లీజ్ దయచేసి మీరు అందరూ హెల్మెట్లు వేసుకుని బైక్ నడిపి నడిపితే. అండ్ ప్రపంచానికి మనం ఇచ్చే భా- భారతదేశం ఇచ్చిన గిఫ్ట్ యోగా. ఎందుకంటే ఇప్పుడున్న స్ట్రెస్ లెవెల్స్ కానీ, ఇప్పుడున్న వాళ్ళ మెంటల్ యాగనీ కానీ అవన్నీ తగ్గించడానికి హెల్ప్ చేసేది యోగా. సో మీరందరూ మీకున్న టైం ప్రకారం మీరు కొద్ది కొద్ది టైం కేటాయించి యోగా చేయండి. మీ హెల్త్ గురించి మీరు ఆలోచించుకోండి. అండ్ అలాగే నాకు నా- నాకు ఈ అవకాశం ఇచ్చిన కిషన్ రెడ్డి గారికి అండ్ అలాగే ఆ, వెంకయ్య నాయుడు గారి ముందు మాట్లాడడానికి నాకు అర్హత లేదు, కానీ మాట్లాడుతున్న స్టేజ్ ఇచ్చి ఇచ్చారు. So thank you so much sir, please. And మీరందరూ యోగా చేయాలి, చేస్తారు కదా? చేయరా? Boys and girls, ladies and gentlemen, yoga చేయాలి మనం. ప్రపంచానికి మనం గిఫ్ట్ ఇచ్చాం, మన గిఫ్ట్ వాడుకోవాలి కదా. సో దయచేసి మీరు అందరూ యోగా చేయండి. మీ అందరి హెల్త్ గురించి మీరు ఆలోచించుకోండి. Wishing you all the best. Do well. Thank you.
వేదిక మీద వెనకేస్తున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ మీరు ప్లాన్ చేసుకుని వేదిక.